పంట పొలాల్లోని మిగులు నీరు ప్రవహించే ఒక చిన్న వాగు. సామర్థ్యంలో కృష్ణానదితో పోలిస్తే ఎంతో తక్కువ. ఐతేనేం సగం విజయవాడ నగరాన్ని ముంచెత్తింది. నగరంలోని కృష్ణానది చేయని నష్టాన్ని మిగిల్చింది. బెజవాడ చరిత్రలో మర్చిపోలేని ఓ పీడకలను మిగిల్చింది. మరి ఎందుకిలా? మరి ఏ కారణం వల్ల బుడమేరు ఇంతటి ఉగ్రరూపం దాల్చింది? భవిష్యత్తులో ఇలాంటి విపత్తులు రాకుండా విజయవాడను కాపాడాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది? రాష్ట్ర ప్రభుత్వం బుడమేరు ప్రక్షాళనకు ఏం చేయబోతోంది? బుడమేరు విషాదం నుంచి దేశంలోని ఇతర ప్రాంతాల వాసులు ఏం పాఠం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది?
జనాభా 15 లక్షలకు పైమాటి. రాష్ట్రంలో రెండో అతిపెద్ద నగరం అన్న గుర్తింపు. నగరానికి మణిహారంగా కృష్ణానది, ఆధ్యాత్మిక క్షేత్రం దుర్గమ్మ సన్నిధి. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన ఈ నగరంలోని సగం ప్రాంతాలు ఒకే ఒక్క రాత్రి వచ్చిన వరదతో నిండా మునిగాయి. 6 రోజులు కావస్తున్నా ప్రజలు వరద ముంపులో అష్టకష్టాలు పడుతున్నారు. మరి ఇన్ని కష్టాలకు ఒకే ఒక్క కారణం బుడమేరు ఉప్పొంగడమే. నగరం మీదుగా ప్రవహిస్తూ 11 లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా కృష్ణానది ప్రశాంతంగా సముద్రం వైపు వెళ్లిపోతే 30,000 క్యూసెక్కుల వరదను కూడా తట్టుకోలేక బుడమేరు విజయవాడను ముంచెత్తి తీరని శోకాన్ని మిగిల్చింది. మరి దీనికి కారణాలు ఏమిటని తరచిచూస్తే చాలానే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మనుషులు చేస్తున్న తప్పులు. విజయవాడ వాసులకు పీడకలను మిగిల్చిన బుడమేరు స్వరూపాన్ని పరిశీలిస్తే ఇది ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో పంట పొలాల్లోని మిగులునీరు ప్రవహించే ఒక వాగు. ఖమ్మం జిల్లాలో పుట్టిమైలవరం నియోజకవర్గంలో ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవహిస్తుంది. రెడ్డిగూడెం, మైలవరం, జి కొండూరు మండలాల్లోని పులివాగు, భీంవాగు, లోయవాగును కలుపుకుని ముందుకు సాగుతుంది. విస్సన్నపేట, తిరువూరు నుంచి వచ్చే కొన్ని ఏరులు కూడా దీనిలో కలుస్తాయి. ఇవన్నీ కలిశాక వెలగలేరు మీదుగా విజయవాడ శివార్లలోని సింగ్నగర్, గూడవల్లి, గన్నవరం, బాపులపాడు, గుడివాడ, నందివాడ వైపు సాగి చివరకు కొల్లేరులో కలుస్తుంది. బుడమేరు గరిష్ట నీటి సామర్థ్యం 11,000 క్యూసెక్కులు. ఆక్రమణలతో దాని సామర్థ్యం ప్రస్తుతం 6,500 క్యూసెక్కులకు కుచించుకుపోయింది. అయితే భారీ వర్షాలకు గత ఆదివారం రాత్రి సుమారు 30,000 క్యూసెక్కుల వరద రావడంతో దాని సామర్థ్యం సరిపోక నగరాన్ని ముంచేసింది.
బుడమేరు కాలువ గత వైకాపా ప్రభుత్వ హయాంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. ముఖ్యంగా కాలువ వెంట విచ్చలవిడి ఆక్రమణలు, విస్తరణ పనుల్లో నిర్లక్ష్యం ఇప్పుడు ప్రజల పాలిట శాపమైంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం 500 కోట్ల రూపాయలతో బుడమేరు ఆధునికీకరణ పనులు ప్రారంభించగా తర్వాత వచ్చిన వైకాపా ప్రభుత్వం మధ్యలోనే నిలిపివేసింది. బుడమేరు పరివాహక ప్రాంతంలో భూములకు ఉన్న డిమాండును సొమ్ము చేసుకునేందుకు ఆక్రమణదారులు ఇరువైపులా కబ్జాలు చేశారు. నకిలీ పట్టాలు సృష్టించి ఇళ్లు నిర్మించారు. వైకాపా ప్రభుత్వంలో జెండాలు పాతి మరీ ఆక్రమించారు. అప్పుడు ఓ మంత్రి, ఓ ఎమ్మెల్సీ అనుచరులు విచ్చలవిడిగా ఆక్రమించి విక్రయాలు జరిపారు. సర్వే నంబరు 32లోని భూమిని నకిలీ పత్రాలతో ఇతర సర్వే నంబర్లుగా చూపించి విక్రయాలు జరిపారు. దీంతో వాగు కుచించుకుపోయింది. దీనికి తోడు బుడమేరు వాగుకు పలుచోట్ల గండ్లు పడ్డా, భారీ వరదలొచ్చినప్పుడు అవి విజయవాడ నగరాన్ని ముంచెత్తుతాయని తెలిసినా వైకాపా ప్రభుత్వం పట్టించుకోలేదు. అలా వైకాపా హయాంలో జరిగిన పాపాలకు ఏ తప్పూ చేయని ప్రజలు ఇప్పుడు శిక్షను అనుభవించాల్సొస్తోంది. విపత్తులు ప్రజా జీవితానికి నష్టం కలిగించడమే కాదు, భవిష్యత్తులో అవి పునరావృతం కాకుండా చూసుకోండని హెచ్చరికలు కూడా జారీ చేస్తాయి. ఆ హెచ్చరికల ద్వారా అప్రమత్తమైతే సరి, లేకుంటే భవిష్యత్తులో మరో విపత్తు సృష్టించే నష్టానికి సిద్ధంగా ఉండాలి. బుడమేరు సృష్టించిన విపత్తు కూడా అలాంటిదే. విజయవాడకు మరోసారి వరద కష్టం రాకుండా ఉండాలంటే నగరానికి దుఃఖదాయినిగా మారిన బుడమేరు ప్రక్షాళనపై రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా దృష్టి సారించాలి. వరదలకు కారణమవుతున్న కబ్జాలను అరికట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఆ దిశగా అడుగులు వేయడం ఆరంభించింది. ఓవైపు సహాయక చర్యలను కొనసాగిస్తూనే వరదలకు ప్రధాన కారణమైన బుడమేరు గండ్లను పూడ్చే పనిలో నిమగ్నమైంది. విజయవాడకు మళ్లీ ఇలాంటి విపత్తు రాకుండా పటిష్ట చర్యలు తీసుకుంటున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. బుడమేరును ప్రక్షాళన చేస్తామని స్పష్టం చేశారు. వాగులోని నీరు నగరంలోకి రాకుండా నిలువరించి కొల్లేరు, కృష్ణానదిలోకి ప్రవేశించేటట్టు చర్యలు తీసుకుంటామన్నారు. మరోవైపు బుడమేరు పరిధిలో నెలకొన్న ఆక్రమణలపై సైతం ఉక్కుపాదం మోపి ఆ దిశగా ఏవైనా తప్పులు జరుగుంటే చర్యలకు వెనకాడబోమని స్పష్టం చేశారు.
కొంతమంది పాలిటీషియన్స్ డెలిబరేట్గా ఎన్క్రోచ్మెంట్లు చేసి తప్పుడు డాక్యుమెంట్ చూపించి వీళ్ళు పట్టాలు చేశారని అలాంటి కేసులు కూడా ఉన్నాయి. దాన్ని ఏ విధంగా చేయాలని నేను అనలైజ్ చేసుకుంటాను. ఇప్పుడు కాదు, తర్వాత అనలైజ్ చేస్తాం. అనలైజ్ చేసి మళ్ళీ ఇలాంటి సమస్య ఒక రాజధాని ఏరియాలో బుడమేరు లాంటి సమస్య రావడానికి వీల్లేదు. రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నిన్న 11,90,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది. అక్కడ కానీ ఆ 35,000 కానీ ఈ పక్క వెళ్ళిపోయి ఉంటే మనకి ఇబ్బంది ఉండేది కాదు. That is the biggest mistake committed by previous government.
బుడమేరుకి సంబంధించినటువంటి యొక్క లెఫ్ట్ బ్యాంకులో 3 గంటలు పడేటువంటి పరిస్థితి. అందులో మొదటి గండిని, అదేవిధంగా రెండవ గండిని కూడా పూడ్చడం జరిగింది. ఇంకా ఏదైతే మిగిలిన మూడవ గండిని కూడా రాత్రి నుండి ప్రారంభించి యుద్ధ ప్రాతిపదికన పనులు కూడా చేపడుతూ ఉన్నాం. ఏదైతే ఈ యొక్క లెఫ్ట్ బ్యాంక్ 3 గంటల నుంచి వస్తున్నటువంటి వాటర్ని మనం అరెస్ట్ చేయగలిగితే ఆ సింగనగర్ కానీ విజయవాడ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ముంపు నీరంతా కూడా తగ్గేటువంటి పరిస్థితి ఉంటుంది.
బుడమేరు వరదలు ఒక్క విజయవాడకు మాత్రమే కాదు, యావత్ దేశానికి కూడా ఓ పాఠమే. ప్రకృతి వనరులను ధ్వంసం చేస్తే ఫలితం ఎలా ఉంటుందో బుడమేరు ఉగ్రరూపాన్ని చూసి అంతా నేర్చుకోవలసిన సమయం ఇదే. భారత్పై ఇటీవల తరచూ విపత్తులు విరుచుకుపడుతూ నష్టాన్ని కలిగిస్తున్న నేపథ్యంలో అది మరింత అవసరం. ఇందుకు ప్రభుత్వాలతో పాటు ప్రజలు, పౌర సమాజం కలిసి వస్తేనే సాధ్యం. అప్పుడే విజయవాడలాంటి విలయాలు పునరావృతం కాకుండా నిరోధించగలం.